అనుకోలేదే నాడు ఈ లోకం నా కోసం అందంగా ముస్తాబై ఉంటుందని. ఈ క్షణమే చూస్తున్నా ఊరేగే వేడుకలో ఊరించే ఎన్నెన్నో వర్ణాలని. కనిపించే ఈ సత్యం స్వప్నమే అనుకోనా, నిజమంటే ఎవరైనా నమ్మనే లేకున్నా. అందరిలో ఇన్నాళ్ళు శిలనై ఉన్నా, నడి సంద్రంలో ఈనాడే అలనయ్యానా. ఓ అనుకోలేదే నాడు ఈ లోకం నా కోసం అందంగా ముస్తాబై ఉంటుందని. ఈ క్షణమే చూస్తున్నా ఊరేగే వేడుకలో ఊరించే ఎన్నెన్నో వర్ణాలని. నీలి నింగిలో తేలుతున్న కొంటె వానవిల్లే నా నవ్వులో జారిన రంగులేరుకోదా. నీటి పొంగులో తుల్లుతున్న చిట్టి చేప పిల్లే నా వేగమే ఇమ్మని నన్ను కోరుకోదా. రేగే నా ఊహల్లి ఊరేగని సాగే ఆ గువ్వల్లే ఓడించగా, నా సైగకు తల వంచి ఆ మేఘమే చినుకల్లే నా ముందే వాలిందిగా. ఒదిగున్న చిన్ని మనసే తొలి నడక నేర్చుకుందా, ఇక ఉన్న చోటనే ఉంటుందా. ఓ అనుకోలేదే నాడు ఈ లోకం నా కోసం అందంగా ముస్తాబై ఉంటుందని. ఈ క్షణమే చూస్తున్నా ఊరేగే వేడుకలో ఊరించే ఎన్నెన్నో వర్ణాలని. నిన్న లేని ఓ స్నేహమేదో నీడలాగా మారి నా తోడుగా చేరుతూ నన్ను వీడనందా. ఉన్న పాటుగా ఈ ప్రయాణం సాగుతున్న దారి ప్రతి మలుపులో వింతలే నాకు చూపుతుందా. ఈ కలలే తీరేలా ఇన్నాళ్ళకి సాయంగా మారిందా స్నేహమే. గుండెల్లో దాగున్న నా పాటకి రాగాలే నేర్పిందా ఈ బంధమే. ఈ ఆశ జారిపోని తీరాన్ని చేరుకొని నూరేళ్ల జీవితం నాదవని. నా నన్న నా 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 నా.